దేవుని నామానికి మహిమ ఘనత ప్రభావములు కలుగును గాక. హల్లెలూయా. అందరూ బాగున్నారా? మరొక దినం మరి మీతో మాట్లాడడానికి దేవుడు ఇచ్చిన ఈ కృపను బట్టి దేవునికి మహిమ కలుగును గాక. మరి గడిచిన రాత్రి మరి మీరందరూ కూడా ఎపిసోడ్ చూసి చాలా బాగుందని మరి మీ స్పందన తెలియపరిచారు. అందును బట్టి మీకు వందనాలు. మరి మీరు చేస్తున్న ఫోన్ కాల్స్ని బట్టి ప్రభు సన్నిధిలో మరి ప్రతిరోజు మరి నేను మరి సంఘంలో వచ్చే విశ్వాసులు మరి మేమందరం కలుసుకొని ప్రార్థన చేస్తూనే ఉన్నాం. మీ ప్రతి డీటెయిల్స్ రాసుకుంటున్నాం. మరి ప్రభు సన్నిధిలో మీ గురించి మేము ప్రార్థన చేస్తూనే ఉన్నాం. మరి మీరందరూ బాగుండాలని, దేవుడు మీకు మంచి దీవెనలతో ఆశీర్వాదంతో మిమ్మల్ని నింపాలని, మీరు రాబడిన దేవుడు నింపాలని, మీకున్న కష్ట నష్టాల నుంచి దేవుడు మీకు విడుదల కలిగించాలని, మీకున్న ప్రతి సమస్యల నుంచి దేవుడు మీకు సంతోషము ఇవ్వాలని ప్రభు సన్నిధిలో మేము ప్రార్థన చేస్తూనే ఉన్నాం ప్రతిరోజు. మరి మీరు కూడా ఇంకా మీకు ఏదైనా ప్రార్థన వసతుల భారాలు ఉంటే స్క్రీన్ మీద కనపడుతున్న మరి ఇటుపక్క పైన మా నెంబర్ ఉంటుంది చూడండి. ఆ నెంబర్కి మీరు కాల్ చేయండి. ఆ కాల్ చేసి మీరు మరి మీ ప్రార్థన వసతులను మాకు తెలియపరచండి. మేము మీ గురించి తప్పక ప్రభు సన్నిధిలో ప్రార్థన చేస్తాం. మరి ఈ రోజున ప్రభు మన కొరకు సిద్ధపరిచిన వాక్యాన్ని మరి మనం కొద్ది నిమిషాల్లో ధ్యానం చేసుకుందాం. మరి పరిశుద్ధ గ్రంథం నుండి మత్తయి సువార్త 6వ అధ్యాయము మరి 6వ వచనాన్ని అందరం కలిసి చదువుదాం. నీవు ప్రార్థన చేయనప్పుడు నీ గదిలోనికి వెళ్ళి తలుపు వేసి రహస్యమందున నీ తండ్రికి ప్రార్థన చేయుము. అప్పుడు రహస్యమందు చూచి నీ తండ్రి నీకు ప్రతిఫలం ఇచ్చును. వాక్యం కోసం చిన్న ప్రార్థన చేసుకుందాం. ప్రార్థన. మా ప్రియమైన యేసుక్రీస్తు ప్రభా, నీకు వేలాది వందనాలు స్తోత్రాలు తండ్రి. ఇదిగో ప్రభా, మరి ఈ సమయంలో నిలబడి నీ మాటలు నేను ప్రకటిస్తూ ఉంటుండగా నేను మాట్లాడితే కార్యము జరగదు ప్రభా, నీవే నన్ను మరుగుపరిచి నీ బలమైన సన్నిధి నా మీద కుమ్మరించమని వేడుకుంటూ అతి శ్రేష్టమైన యేసుక్రీస్తు నామములో ప్రార్థిస్తున్నాను తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్. హల్లెలూయా. దేవుని నామానికి మహిమ ఘనత ప్రభావములు కలుగునుగాక. ఆమేన్. ప్రియమైన దేవుని పిల్లలారా, మరి ఈ సమయంలో దేవుడు మీతో మాట్లాడుతున్నాడు. శ్రద్ధగా మరి కొద్ది నిమిషాలు దేవుని మాటలు వినండి. మీరు గమనిస్తే నీ తండ్రి నీకు ప్రతిఫలం ఇచ్చును. హల్లెలూయా. ఈ రోజున మన దేవుడు మనకు ప్రతిఫలం ఇవ్వాలని ఆశపడతా ఉన్నాడు. ప్రియమైన దేవుని పిల్లలారా, ఎందరైతే రహస్యమందు చూచుచున్న తండ్రికి, ప్రార్థన చేస్తారో, ఎవరైతే మీ గదిలో మోకాలొంగి ప్రార్థన చేసుకుంటారో, ఎవరైతే ప్రార్థన జీవితం కలిగి ప్రార్థనలో పోరాడుతూ ఉంటారో, వాక్యం సెలవిస్తూ ఉంది, దేవుడు వారి ప్రతి ప్రార్థన విని వారికి ప్రతిఫలం ఇస్తాడంట. హల్లెలూయా. మరి ఈ రోజున ప్రియ దేవుని పిల్లలారా, మరి ఈ మాటలు వింటున్న మీరందరూ కూడా దేవుని ద్వారా ప్రతిఫలములు పొందాలని ఆశపడుతున్నారా? దేవుడు మీ జీవితంలో ఘనమైన కార్యాలు, స్థిరమైన కార్యాలు ఆయన చేయాలని ఆశపడుతూ ఉన్నాడు. మరి ఈ రోజున మరి ఈ మాటలు ఎంత దూరం వినపడుతుందో నాకు తెలియదు, కానీ ఎంతమంది దీన్ని వీక్షిస్తున్నారో కానీ ప్రియ తమ్ముడా, ప్రియ చెల్లి, ప్రియ అన్నయ్య, దేవుడు నీతో మాట్లాడుతూ ఉన్నాడు. ప్రియ సహోదరి సహోదరులారా, ఈరోజు దేవుడు నీకు ప్రతిఫలం ఇవ్వాలని ఆశపడుతున్నాడు. ఒకసారి నమ్మిన వారు గట్టిగా ఆమెన్ చెప్దామా? హల్లెలూయా, ఆమెన్, హల్లెలూయా. ఈరోజు నీకు దేవుడు ప్రతిఫలం ఇవ్వాలని ఆశపడుతున్నాడు. ప్రతిఫలం ఎవరికి ఇస్తాం మనమండి? ఎవరైతే కష్టపడతారో, ఎవరైతే మన మాట వింటారో, ఎవరైతే మనం చెప్పింది చెప్పినట్టుగా చేస్తారో వారికి మనము ప్రతిఫలం ఇస్తాం, అంతో ఇంతో సహాయం చేస్తాం కదా ఆపదలు వచ్చినప్పుడు వారికి. అలాగే ఇక్కడ మనం గమనిస్తే ఈరోజు నీవు దేవునికి తగినట్టుగా ఉంటే, దేవుడు చెప్పిన దారిలో నడిస్తే, వాక్యానుసారంగా నువ్వు ఉన్నట్లయితే దేవుడు ఖచ్చితంగా నీ ప్రార్థనను విని నీ కష్టమును తీర్చడానికి, నీ సమస్యను దేవుడు తీర్చడానికి ఆయన మనకు సమర్థుడు. హల్లెలూయా. దేవుడు నీ జీవితంలో ఏ కార్యమైనా చేయడానికి సిద్ధంగా ఉన్నాడు. ఈ రాత్రికాల సమయంలో ఈరోజు నువ్వు ప్రార్థన చేయి, ప్రభువా మరి నాకు ఇదిగో ఈ సమస్య ఉంది నాయన, ఇదిగో ప్రభువా మరి నాకు ఈ వ్యాధి ఉంది ప్రభువా, ఇదిగో ప్రభువా మరి నాకు ఈ చింత ఉంది ప్రభువా, ఇదిగో ప్రభువా మరి నాకు ఈ సమస్య, ఈ వేదన, ఈ అవమానము, ఈ బాధలు నాకున్నాయి నాయన అని నువ్వు ప్రభు సన్నిధిలో మొర్రపెట్టి ఏడ్చి ప్రార్థన చేస్తే దేవుడు నీకు ఖచ్చితంగా ప్రతిఫలం ఇస్తాడు. ప్రియ సహోదరి సహోదరుడా, ఎంతకాలం ప్రార్థన జీవితం లేకుండా నిష్టానుసారమైన ఆలోచన, నిష్టానుసారమైన తలంపులు చేసి ఎందుకు ఊబిలోకి చిక్కుకుపోతావు? ప్రభు దగ్గర మోకాలేసి తగ్గించుకొని ప్రభువా నాకు సహాయం చేయి. వాక్యంలో ఒక అద్భుతమైన మాట ఉంది, ఆపత్కాలములో ఆయన తన పర్ణశాలలో మనల్ని దాచేవాడు. హల్లెలూయా. దేవుని నామానికి మహిమ కలుగునుగాక. నువ్వు ప్రార్థన చేసేటప్పుడు 5వ వచనం చూడండి, మరియు మీరు ప్రార్థన చేయనప్పుడు వేషధారుల వలె ఉండవద్దు, మనుషులకు కనపడవలనని సమాజ మందిరంలో వీధుల్లో మాటల్లోనూ నిలిచి ప్రార్థన చేయుట వారికి ఇష్టం, వారు తమ ఫలము పొంది ఉన్నారని నిశ్చయముగా మీతో చెప్పుచున్నాను. హల్లెలూయా. ఎవరైతే ప్రార్థన చేయనప్పుడు వేషధారుల వలె ఉండకుండా ప్రార్థన చేస్తారో వారికి దేవుడు నిశ్చయంగా చెప్తున్నాడు ప్రతిఫలం ఇస్తాడని. హల్లెలూయా. నిశ్చయముగా దేవుడు ఖచ్చితంగా చెప్తున్నాడు, నీ జీవితంలో ఆయన రూఢి చేయాలని ఆశపడుతున్నాడు. నీకు ఏదైతే అవసరత ఉందో, ఏదైతే ప్రార్థన భారం ఉందో, ఏదైతే నీ సమస్య ఉందో నా దేవుడు తీర్చడానికి సిద్ధంగా ఉన్నాడు.
ప్రియమైన సహోదరి సహోదరుడా, మరి నువ్వు ప్రార్థన చేయనప్పుడు ఎలాగ ప్రార్థన చేస్తున్నావు? నాతో ఈ మధ్యకాలంలో ఒక సహోదరు ఒక మాట అనేది, అన్నయ్య ఉదయం నుంచి ఎన్నో పనులు చేసుకుంటాను, కానీ ప్రార్థన చేసేటప్పుడు మాత్రము ఎందుకో టైం తొందరగా అయిపోయినట్టు అనిపిస్తుంది అన్నయ్య. గంట సేపు 2 గంటలు అయిపోయి చూస్తే ప్రార్థన అయిపోయి చూస్తే 2 నిమిషాలు కూడా చేసుకోలేను అన్నయ్య ప్రార్థన కదా. మనం ప్రార్థన కూడా చేసుకోవడానికి ఆసక్తి లేదు చాలామందికి. ఈరోజు నువ్వు కుటుంబ ప్రార్థన చేసుకుంటున్నావా? వ్యక్తిగత ప్రార్థన చేసుకుంటున్నావా? మరి నీ సమస్యల కోసం ప్రార్థన చేసుకుంటున్నావా? నీకున్న అప్పుల కోసం ప్రార్థన చేసుకుంటున్నావా? గర్భఫలం కోసం ప్రార్థన చేసుకుంటున్నావా? ఉద్యోగాల కోసం ప్రార్థన చేసుకుంటున్నావా? మరి యవనస్తులు వివాహాల కోసం, పెళ్ళిళ్ళ కోసం ప్రార్థన చేసుకుంటున్నారా? చక్కని వరుడు కావాలి, చక్కని వధువు కావాలని తల్లిదండ్రులు మీరు ప్రార్థన చేసుకుంటున్నారా? ఇంటికి మంచి కోడలు రావాలి, ఇంటికి మంచి అల్లుడు రావాలని ప్రార్థన చేసుకుంటున్నారా? ఏ దాంటి గురించి ఈరోజు మీరు ప్రార్థన చేస్తున్నారు? అసలు ప్రార్థన జీవితము మీలో ఉన్నదా? ఈరోజు దేవుడు ప్రశ్నిస్తూ ఉన్నాడు. ప్రార్థన చేస్తే ప్రతిఫలం ఇస్తా అంటున్నాడు ఆయన. Without prayer nothing possible. ప్రార్థన లేకుండా నీ జీవితంలో ఏది సాధ్యపరచబడదు. నీ జీవితంలో ఎప్పుడైతే ప్రార్థన ఉంటుందో, ఎక్కడైతే మోకాల ప్రార్థన ఉంటుందో వారి జీవితంలో మీరు చూడండి ఎంత సంతోషంగా ఉంటారండి వారు, ఎంత ఆనందంగా ఉంటారండి వారు. ప్రార్థన జీవితం కలిగిన వారిని మీరు చూస్తే వారు ఎంత సంతోషంగా ఉంటారో ప్రతి సమయంలో, కష్టాల్లో, బాధల్లో, వేదనలో, అవమానాల్లో, నిందల్లో, మీరు ఎక్కడైనా ఏ సమస్యలను చూసుకోండి, ప్రార్థన పరుడు దేనికి భయపడ్డు, దేని గురించి చింతించడు, దేని గురించి ఎక్కువ దీర్ఘంగా ఆలోచన చేయడు. ఎందుకంటే నా భారము, నా చింత దేవుని మీద మోపాను. హల్లెలూయా. ఈరోజున క్రైస్తవుడు ఇలాగ ఉండాలి. వేషధారుల వలె భక్తి చేయొద్దు, వేషధారుల వలె ప్రార్థన చేయొద్దు. చాలామంది ప్రార్థన ఎలాగ చేస్తారండి? పక్కన వాళ్ళు చూడాలని గట్టిగా అరిచి చేస్తారు, అందులో భక్తి కనపడదు. నువ్వు చేసే ప్రార్థనలో నిజాయితీ ఉండాలి, నువ్వు చేసే ప్రార్థనలో భక్తి కనపడాలి, నువ్వు చేసే ప్రార్థనలో భయము కనపడాలి, నువ్వు చేసే ప్రార్థనలో దేవుడు వింటున్నాడని నువ్వు గమనించుకోవాలి. హల్లెలూయా, హల్లెలూయా. ఒకరోజు ఇలాగే ఒక సంఘంలోనే ప్రభు బల్ల ఇస్తూ ఉన్నారంట సేవకులు. ప్రభు బల్ల ఇస్తూ ఉంటే అందరూ చేతులు ఎత్తుతున్నారంట. పాస్టర్ గారు ఆలోచన చేశారంట, ఇదేంది చేతులు ప్రతి ఒక్కరు ఎత్తుతున్నారు ప్రతి వారము అని. ఒకరోజు కొంతమందికి ఆయన ఇవ్వలేదంట. ఇవ్వలేనప్పుడు సాయంత్రం ఆ సభ అయిపోగానే సాయంత్రంగా అడిగారంట, అయ్యగారు మీరు మాకెందుకు ఇవ్వలేదు? అమ్మా ఈ వారమంతా నీ సంగతి నేను చూశాను, నువ్వు ఆకేసుకుంటున్నావు, బూతులు మాట్లాడావు, ఇంట్లో నీ భర్తతో కేకలేసి గట్టి గట్టిగా మాట్లాడుతూ ఉన్నావు, నా కళ్ళ ఎదుటిగా ఎన్నో తప్పులు నువ్వు చేస్తూ ఉన్నావు అయ్యా, ఎన్నో తప్పులు చేస్తున్నావు అయ్యా అని సేవకుడు ఖండించాడంట. చూసారా? అంటే ఈరోజున నువ్వు మనుషులు తీసుకుంటున్నారని చేయెత్తి తీసుకుంటారు చాలామంది. వారమంతా తప్పులు చేస్తారు, వారమంతా పాపాలు చేస్తారు. కానీ అక్కడ దొంగ కన్నీళ్లు గార్చి వేషధారణ భక్తి చేసి కన్నీళ్లు గార్చి ప్రభు నన్ను క్షమించు నాయనా అని అడిగి ప్రభు బలలో చేవేస్తున్నావు. ఇదంతా మాత్రం న్యాయం? ఆలోచించేయి. మన దేవుడు ఎలాంటి వాడు ఈరోజు నీకు తెలియదా? ఎందుకు ప్రభువుని మోసం చేస్తున్నావు? ఎందుకు ప్రభువుని నిషేధిస్తున్నావు? ఆయన వెర్రి వాళ్ళలాగా నీకు కనిపిస్తున్నాడా? ఈరోజు నీ భక్తి ఎలాగుంది? ఈరోజు నీ జీవితం ఎలాగుంది? దేవుడు చూడలేదనుకుంటున్నావా? ప్రియ దేవుని పిల్లలారా, ఈరోజు నేను చెప్తున్నాను చూడండి, ఎవరి జీవితంలో ప్రార్థన అనేది ఎక్కువ ఉంటుందో, ఎవరి జీవితంలో అయితే ఎక్కువ ప్రార్థన అనేది ఉంటుందో వారి జీవితంలో దేవుడు నిజంగా ఊహించలేని కార్యాలు దేవుడు జరిగిస్తాడు. నమ్మిన వారు దేవునికి స్తోత్రం చెప్దాం. హల్లెలూయా. ప్రార్థన జీవితం కలిగి ఉండు. సోమవారం నుంచి శనివారం దాకా ప్రార్థన జీవితం కలిగి ఉండు. లోకానికి బానిసగా ఉండొద్దు, లోకానికి దాసులుగా ఉండొద్దు, లోక వ్యసనాలకు దాసులుగా ఉండొద్దు, లోకంలో ఆచారాలకు, లోకంలో పద్ధతులకు అవకాశం ఇవ్వద్దు. దేవునికి ఇష్టలుగా ఉండండి. వారమంతా కాపుదలలో ఉండండి, దేవుని కాపుదలలో, దేవుని చేయి పట్టుకొని ఉండండి, దేవుని హత్తుకొని ఉండండి. అప్పుడు దేవుడు మిమ్మల్ని దీవిస్తాడు, మీకు ప్రతిఫలం ఇస్తాడు. ఈ రోజున నువ్వు ప్రార్థన లేకుండా, మందిరం లేకుండా, వాక్యం లేకుండా నీ జీవితంలో ఏ కార్యాలు దేవుడు చేయనే చేయడు. ఇది సత్యం. ఎవరైతే దేవుడు చెప్పినట్టుగా నడుచుకుంటారో, ఎవరైతే దేవుడు చెప్పినట్టుగా వారి జీవితాన్ని కాపాడుకుంటూ భద్రపరుచుకుంటూ లోకానికి దూరంగా వైరంగా ఉండి దేవునికి సంబంధులుగా ఎవరైతే ఉంటారో, వెలుగు సంబంధుల వల్ల ఎవరు ఉంటారో, చీకటి సంబంధుల వల్లే కాక వెలుగు సంబంధుల వల్ల ఎవరైతే ఉంటారో వారి ప్రార్థనను దేవుడు ఖచ్చితంగా వింటాడు. హల్లెలూయా. నమ్మిన వారు దేవునికి స్తోత్రం చెప్దామా? హల్లెలూయా. ఈ ఛానల్లో మరి ఎందరైతే వీక్షిస్తున్నారో మరి మీ అందరితో దేవుడే మాట్లాడుతున్నాడు. ప్రార్థన జీవితం ప్రారంభం చేయి. ఒకప్పుడు నీలాగా ప్రార్థన చేసే వాళ్ళు ఎవరు లేరేమో, ఒకప్పుడు నీలాగా చర్చిలో పాటలు పాడేవారు ఎవరు లేరేమో. మరి ఇప్పుడు ఆ భక్తి ఏమైంది? అప్పుడు చేసే ప్రార్థన జీవితం ఇప్పుడు ఏమైంది? చాలామంది అన్నయ్య నాకు పెళ్ళి అయిపోయింది అన్నయ్య, ఇంకా టైం లేదు. అప్పుడంటే ఏదో యవనస్తురాల్ని ప్రార్థన చేసుకుంటూ మందిరానికి వచ్చి మందిరంలో పనులు చేసేదాన్ని, మందిరంలో పాట. ఇప్పుడు టైం ఎక్కడుందన్నయ్య? భర్తకు చేసి పెట్టాలి, పిల్లలు చేసి పెట్టాలి, అత్త మామలు చేసి పెట్టాలి, సమయమే లేదన్నయ్య మందిరంలోకి రావడానికి, ప్రార్థన చేయడానికి, పాట పాడడానికి, మందిరంలో పరిచర్య చేయడానికి అనేటువంటి చెల్లెళ్ళు ఎంతోమంది ఉన్నారు. హల్లెలూయా. లేరా? మీరే చెప్పాలి, లేరా అండి?
ఈ రోజున దేవుని పరిచర్యను ఒకప్పుడు ఎలా చేస్తున్నావో రోజు రోజుకి అంచెలంచెలుగా స్పీడ్ పెంచాలి, కానీ స్పీడ్ తగ్గిపోకూడదు. దేవుని సేవలో, ప్రార్థన జీవితంలో, పరిచర్యలో, సంఘములో, సహవాసంలో నువ్వు రోజు రోజుకి ఆత్మీయంగా ఉన్నత స్థితికి వెళ్ళాలి. కానీ సాకులతో, వేషధారణ భక్తితో, నీ సొంత పనులతో, నీకున్న వేరే వేరే వాటి ద్వారా నీ భక్తిని పాడు చేసుకోవద్దు. లేయి, ప్రార్థన చేయి. లేయి, విశ్వాసంలో స్థిరంగా ఉండు. లే, మందిరానికి క్రమంగా వెళ్ళు. లే, మందిరంలో నమ్మకంగా పరిచర్య చేయి. దేవుడు నిన్ను దీవిస్తాడు, నీకు ప్రతిఫలం ఇస్తాడు. హల్లెలూయా. మరి ఒకప్పుడు నువ్వు భక్తి చేసినట్టు ఇప్పుడు చేయాలని ఆశ కలిగిందా? ఒకప్పుడు నువ్వు ఉపవాసాలు ఉండి మొరపెట్టిన రోజులు ఇప్పుడు మళ్ళీ అలా ఉపవాసం ఉండి ప్రార్థన చేయాలని ఉందా? నీ కుటుంబం కోసం చెయ్యి. ఉపవాసం ఉండి ప్రార్థన చేయి. నీ కుటుంబము స్థితిగతులను దేవుడు మార్చునుగాక. హల్లెలూయా. ఖచ్చితంగా దేవుడు మారుస్తాడు. ఆయనకు అసాధ్యమైనది ఏదీ లేదు. నీ ప్రార్థన నీ కుటుంబాన్ని మార్చేస్తుంది. ఆయన సముద్రం మీద నడుచుకుంటూ వస్తూ ఉన్నాడు ఎదురుగా. శిష్యులందరూ కూడా సముద్రంలో గాలి తుఫానుల చేత పడవంత ఊగిపోతూ ఉంది. ఎవరో ఒకడు నాకు తెలిసి అందులో ప్రార్థన చేశాడు. అతని భక్తిని బట్టి, ఆ ప్రార్థనను బట్టి దేవుడు ఆ సముద్రం నడుచుకుంటూ వచ్చాడు. అయితే వీరు యేసయ్యను చూసి భూతం అనుకున్నారు, భయపడ్డారు. దేవుడు అన్నాడు, నేనే, భయపడద్దు అని. ఆయన దోణి ఎక్కి దోణిలో కూర్చోగానే సముద్రంలో తుఫాను గాలి అంతా ఏమైపోయిందండి? చల్లారిపోయింది, అణిగిపోయింది. యేసయ్య కూడా అంతే, నీకు ఎదురుగా కనపడినప్పుడు ఆహ్వానించుకొని జీవితంలోనికి ప్రార్థనతోన్నది సాధ్యం. ఒకరి ప్రార్థన అనేక మంది జీవితాలను మార్చగలుగుతుంది. ఈరోజు నీ ప్రార్థన నీ భర్తను మారుస్తుంది. ఈరోజు నీ ప్రార్థన నీ భార్యను మారుస్తుంది. ఈరోజు నీ ప్రార్థన నీ పిల్లలను మారుస్తుంది. ఈరోజు నీ ప్రార్థన నీ బంధువులను, నీ అత్తమామలను, నీ తల్లిదండ్రులను మారుస్తుంది. ప్రియ చెల్లి, ప్రియ తమ్ముడా, ప్రార్థన చెయ్యి, ప్రార్థనలో పోరాడు, విశ్వాసంగా నిలబడి సాధించేంత వరకు ప్రార్థన చెయ్యి. అట్టి కృప నీకు కావాలా? యేసయ్యని అడుగు, యేసయ్య నీకు ఇవ్వబోతా ఉన్నాడు. ఈరోజున ప్రార్థన లేని జీవితాలు వర్ధలింపబడవు. ప్రార్థన లేని జీవితాలు దేవుని కార్యాలు చూడలేవు. ప్రార్థన లేని జీవితాలు దేవుని మహిమాయుక్తమైనటువంటి ఆ కార్యాలు, ఘనమైన కార్యాలు చూడలేవు. హల్లెలూయా. ఈరోజున ప్రార్థన జీవితం, ప్రార్థన వీరుల వలె నువ్వు ఉండాలని ఆశపడుతున్నావా? లెమ్ము, తేజరిల్లుము. భక్తి చేయి, విశ్వాసం చేయి, నుంచి నిష్ఠగా ఉండండి. క్రైస్తవుడా మేలుకో. ఈ రోజున రోషము కలిగి మనం సేవ చేయాలి. రోషము కలిగి మనం విశ్వాసంలో నిలకడగా ఉండాలి. రోషము కలిగి మనం ప్రార్థన జీవితం కలిగి ఉండాలి. రోషము కలిగి ప్రభు మందిరంలో, సహవాసంలో, సంఘములో, బల్ల విరుచుటలో, రొట్టె తినడంలో, ద్రాక్షరసం తాగడంలో నువ్వు రోషంగా ఉండాలా. ఈ వారం తీసుకుంటే వచ్చే వారము ఏదైనా చెడిపోతే తీసుకోరు చాలామంది.
ఏదైనా తప్పు చేస్తే తీసుకోరు కదా, అదేం భక్తి అండి? ఒక వారం తీసుకుంటారు, ఒక వారం తీసుకో అంటే నీ ఇష్టానుసారమా? ప్రభు బల్ల ఎప్పుడు పడితే అప్పుడు తీసుకోవడం నీ ఇష్టానుసారమైన జీవితమా? భయం లేదా, భక్తి లేదా దేవుడి మీద? ఈరోజున ఎందుకు ఇట్లా విచ్చలవిడిగా పనిచేస్తున్నావు అంటే నీది తప్పు కాదు, నిన్ను వాడుకుంటున్న సైతాను గాడిది తప్పు. నీ జీవితం వాని చేతిలో పెట్టావేమో, తీసుకో. వాని చేతిలో నుంచి నీ జీవితం తీసేసుకొని యేసయ్య చేతిలో నీ జీవితం పెట్టు. అప్పుడు నీ జీవితాన్ని దేవుడు ఘనపరుస్తాడు. ఈరోజు నీకేదైనా ప్రార్థన భారం ఉందేమో చెప్పు, నీకోసం నేను కూడా ప్రార్థన చేస్తాను. ఉపవాసం ఉండి ప్రభు సన్నిధిలో ప్రతి శుక్రవారం ఉపవాస ప్రార్థనలు జరుగుతూ ఉన్నాయి, అనేక మంది పాల్గొంటున్నారు. మీరు పాల్గొనండి. ఒకవేళ మీరు రాలేకపోతే యూట్యూబ్ ఛానల్లో పాస్టర్ కళ్యాణ్ బాబు అని సబ్స్క్రైబ్ చేసుకోండి, అందులో ఉంటాయి ప్రతి శుక్రవారం లైవ్, ఆదివారం లైవ్, ప్రతిరోజు సాయంత్రం లైవ్ మీకోసమే ప్రత్యేకంగా. దూర ప్రాంతాల్లో ఉన్న వారి కోసం ప్రత్యేక లైవ్లు ఏర్పాటు చేస్తాం, చూడండి, వీక్షించండి. మీకోసం ప్రార్థన చేసే వారిగా నేను ఉన్నాను. నాతో కలిసి మీరు ఏకీభవించండి. ఎక్కడ ఇద్దరు ముగ్గురు కూడా ప్రార్థన చేస్తారో అక్కడ దేవుని సన్నిధి దిగి వస్తుంది. హల్లెలూయా. ఆయన నీకు ప్రతిఫలం ఇవ్వడానికి దిగి వస్తాడు. నీ భక్తి సరైన భక్తి అయితే, నీ ప్రార్థన సరైన ప్రార్థన అయితే, నీ జీవితాన్ని ఏ కార్యమైనా చేయడానికి సిద్ధంగా ఉన్నాడు. ప్రియ సహోదరి సహోదరుడా, ఈరోజున రహస్యంగా చూసి నీ తండ్రికి ప్రార్థన చేస్తున్నావా? ఆయన చూస్తూ ఉన్నాడు, గుర్తుపెట్టుకో. రహస్యంగా నువ్వు చేసే ప్రతి తప్పులో, ప్రతి పాపంలో ఎవరు చూడలేదని నువ్వు అనుకుంటున్నావేమో. God watching everything. దేవుడు ప్రతి దానిని చూస్తున్నాడు. కాబట్టి మనం చాలా జాగ్రత్తగా కనుమెలు కలిగి, భయము కలిగి, భక్తి కలిగి ప్రార్థన జీవితాన్ని ఆరంభించుదాం. వేసుకోండి ఒక సాప, నాతో పాటు మీరు కూడా, మేమందరం కలుసుకుని ప్రార్థన చేద్దాం. నేను ప్రార్థన చేసిన మీరు కూడా ఒక సాప వేసుకోండి. అందరూ మోకరించండి, పెద్దలు, పిల్లలు, భార్య భర్తలు అందరూ కూడా. ఈ వాక్యం ఎవరు వింటున్నారో నీల్ డౌన్, మోకరించండి, నాతో కలిసి ప్రార్థన ఏకీభవించండి. ప్రార్థన చేస్తున్నాను, మీరందరూ కూడా టీవీ మీద మీ చేయి పెట్టుకోండి, మీ చేయి దాచండి, నేను కూడా నా చేయిని తాకండి, నేను కూడా మీకోసం ప్రార్థన చేస్తున్నాను. తలలు వంచండి, కళ్ళు మూసుకోండి. ప్రార్థన. మా ప్రియమైన యేసుక్రీస్తు ప్రభా, నీకు వేలాది వందనాలు, స్తోత్రాలు తండ్రి. ఇదిగోనైనా ఎందరైతే మరి ఇదిగో ప్రభా ఈ కార్యక్రమాన్ని వీక్షిస్తున్నారు ప్రభా, ఎందరైతే ఇప్పుడు నాతో కలిసి ప్రభా మరి ఈ ప్రార్థనలు ఏకీభవిస్తున్నారు నాయన, విన్న వాక్యాన్ని బట్టి ప్రభా రహస్యమందు చూచున్న తండ్రికి ప్రార్థన చేసినప్పుడు ప్రతిఫలం ఇస్తాను ఈరోజు మాతో మాట్లాడావు తండ్రి. ఇదిగో ప్రభా, ఎందరైతే మోకాళ్ళొంగి తగ్గించుకొని దీనులై మరి ఒకప్పుడు ప్రార్థన జీవితం ఇప్పుడు లేని వారు ఉన్నారేమో, ఒకప్పుడు చేసిన భక్తి ఈరోజు చేయలేకపోతున్నారేమో, వారిని క్షమించి నాయన వారిని తేజరిల్లింపజేయండి ప్రభా. వారిని సేవలో వారి ప్రార్థన జీవితం తిరిగి ప్రారంభించుకొని భయము భక్తి కలిగి విశ్వాసం కలిగి నీలో ఉన్నత స్థితికి వెళ్ళినట్లుగా సహాయము చేయండి ప్రభా. వారికి కావలసిన మేలులతో తృప్తిపరచండి తండ్రి. వారి ప్రతి అవసరతలు తీర్చండి నాయన. వారికి కావాల్సినటువంటి సంతోషము, సమాధానం, నెమ్మదితో వారు నింపండి తండ్రి.
అయ్యా ఇదిగో తండ్రి, మరి ఈరోజు నేను ప్రత్యేకంగా ఉపవాసం ఉండి నీ బిడ్డల కోసం ప్రభు మరి ఈ కార్యక్రమాన్ని ప్రకటిస్తూ ఉంటుండగా నజరేయుడైన యేసు నామములో వారి ప్రతి అవసరతలు తీర్చబడును గాక. వారికి కావాల్సిన ఆరోగ్యము, శక్తి, బలము, సర్వ సమృద్ధి నింపబడును గాక. ప్రభా ఏమైనా కష్ట నష్టాలు, అప్పులు, వేదనలు, కుటుంబ సమస్యలు, భార్యాభర్తల సమస్యలు, పిల్లలు లేక గర్భఫలం లేక బాధపడుతున్నారేమో ప్రభా, వివాహాలు కాక బాధపడుతున్నారేమో, యేసు నామములో అన్ని సమకూర్చబడి ఘనముగా జరిగింపబడును గాక, మేలులతో నింపబడుదురు గాక, వారి హృదయవాంఛలన్నీ తీర్చబడును గాక. ప్రభా నీ సన్నిధిలో మొరపెట్టుకుంటుండగా, ఇప్పుడే నేను యేసు నామములో ప్రకటిస్తూ ఉంటుండగా ప్రభా నీ కార్యాలన్నీ జరిగించమని, వారి జీవితంలో ఆగిపోయిన ప్రతి ఆశీర్వాదము తిరిగి ప్రారంభించమని వేడుకుంటూ, కోల్పోయిన వాటన్నిటిని 100 రెట్లుగా తిరిగి వారికి దయచేయమని వేడుకుంటూ, అతి శ్రేష్టమైన యేసు క్రీస్తు నామములో ప్రార్థించి స్తుతించి అడిగి వేడుకొనుచున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్. యేసు రక్తమే జయము, శిలువ రక్తమే జయం. ప్రభు యేసు నామములో సంపూర్ణ విజయము కలుగునుగాక. ఆమేన్, ఆమేన్, ఆమేన్. దేవుని నామానికి మహిమ కలుగునుగాక. అందరికీ వందనాలు. మళ్ళీ రేపు సాయంత్రం ఇదే సమయానికి ఇదే ఛానల్లో మళ్ళీ మనం కలుసుకుందాం. తప్పకుండా ఈ కార్యక్రమాలు మిస్ అవ్వకుండా చూడండి. శక్తివంతమైన వర్తమానాలతో, సత్యమైన వాక్యంతో దేవుడు మనల్ని సరిచేస్తున్నాడు, బలపరుస్తున్నాడు. కాబట్టి కోల్పోకుండా, మిస్ అవ్వకుండా ప్రతిరోజు ఇదే సమయానికి ఇదే ఛానల్లో తప్పక వీక్షించండి, దైవాశీస్సులు పొందండి. ఎంతో భారభరితంగా మరి పరిచర్య జరుగుతూ ఉంది. మీరందరూ చూస్తూ ఉన్నారు. మందిర నిర్మాణం కూడా మీకు చూపిస్తూ ఉన్నాం. మందిర నిర్మాణం అయితేనేమి, మరి టీవీ ఛానల్లో మరి కొన్ని వేల రూపాయలు కట్టి మరి ప్రసంగాలు అందించాల్సిన పని ఉంది. కాబట్టి జ్ఞాపకం చేసుకోండి, ఎక్కడైతే సత్యం ఉందో, ఎవరైతే నీతి నిజాయితీగా కష్టపడుతున్నారో మీరు చూస్తున్నారు. ఒక యవనస్తునిగా ఈరోజు దేవుని సేవలో మరి అన్నీ పోగొట్టుకొని దేవుని సేవకు సమర్పించుకొని ప్రభు ఉంటే చాలు అనేకమైన ఆత్మలు రక్షించాలని ఉద్దేశంతో మరి ముందుకు పరిగెడుతున్నప్పుడు మరి మీరందరూ కూడా వెను తట్టాలని ప్రభుపేట మనవి చేస్తున్నాను. ఈ భారభరితమైన పరిచర్యకు మరి మీరందరూ సహకరించండి. మరొక విషయం చెప్పాలనుకుంటున్నాను. మీ ప్రత్యేకమైన ప్రార్థనలలో ఈ కల్వరి ప్రార్థన మినిస్ట్రీస్ గురించి కూడా ప్రార్థన చేయండి. మందిర నిర్మాణం గురించి ప్రార్థన చేయండి. ఈ టీవీ మినిస్ట్రీ కోసం కూడా ప్రార్థన చేయండి. మరి ఈరోజు ఈ కార్యక్రమాన్ని మరి దివ్య గారు స్పాన్సర్ చేశారు. బిడ్డను దేవుడు దీవించునుగాక, ఆశీర్వదించునుగాక. మరి మీరు కూడా ఈ కార్యక్రమాలకు స్పాన్సర్ చేయాలని ఆశపడుతున్నట్లయితే మరి స్క్రీన్ మీద ఇటు పక్కన పైన కనపడుతున్న మా నెంబర్కి మీరు ఫోన్ చేయండి. దేవుడు మీకు ఎంత ప్రేరేపిస్తే అంత మీరు ముందుకు రండి. ఈ టీవీ ఛానల్ మినిస్ట్రీ కొరకు మీరు సపోర్టుగా నిలబడాలని ప్రభుపేట మనం చేస్తున్నాం. అలాగే ఒకవేళ మీరు మందిరానికి కూడా మీరు ఏదైనా ప్రేరేపించబడినట్లయితే పైన కనపడుతున్న మా ఫోన్పే నెంబర్కి మీరు మందిరానికి కూడా మీ విరాళాలు, మీ కానుకలు పంపించండి. స్లాబ్కు దాదాపు కొన్ని లక్షలతో కూడిన పని ఉంది. మీరు సపోర్ట్ చేయండి. ఈ పరిచర్యకి మీరు తోడుగా ఉండండి. దేవుని మహాకృప మీ అందరికీ తోడుగా ఉండును గాక. ఆమేన్. మళ్ళీ రేపు సాయంత్రం కలుసుకుందాం. అంతవరకు దేవుని మహాకృప మీ అందరికీ తోడుగా ఉండును గాక. Amen, amen, amen. Praise the Lord. God bless you all.
లేపుకున్నాము కూర్చోవడానికి వీలుగా ఉండడానికి. ఎందుకంటే అక్కడ ఇంతకుముందు కంప చెట్లు అవన్నీ ఉన్నాయి కాబట్టి మరి కూర్చోవడానికి వీలు లేదు కాబట్టి మరి వాటిని తొలగించి మరి ఇసుక తోలించుకున్నాము. అలాగే కడ్డీలు కూడా మళ్ళీ కట్టడం ప్రారంభించారు. కడ్డీలు కడతా ఉన్నారు చుట్టూ పిల్లర్లు వేయడానికి, రూమ్ చుట్టూ పిల్లర్లు, భీములు, అలాగే మందిరానికి కూడా పిల్లర్లు వేయడానికి మొత్తం కూడా ఏర్పాటు చేయడానికి మరి కడ్డీలు కడతా ఉన్నారు. చూస్తూ ఉన్నారు ట్రాక్టర్తో యాంకర్ హోల్స్ అంటారు దాన్ని, యాంకర్ హోల్స్తో మరి పిల్లర్లకు సైడ్ పిల్లర్లన్నిటి కూడా మరి కాంపౌండ్ గోడకు కూడా పిల్లర్స్ తీపించినాము. చూస్తున్నారు కదా చర్చి పిల్లర్లు, అలాగే చుట్టూ కాంపౌండ్ పిల్లర్లు కూడా మరి వీళ్ళు వేస్తూ వచ్చారు. అందుని బట్టి దేవునికి స్తోత్రం. పరిశుద్ధ స్థలము నిర్మించబడింది. మరి మళ్ళీ ఒక 6 నెలల తర్వాత మళ్ళీ భీములు వేయడానికి దేవుడు కృప చూపించినాడు. మరి మీరు చూస్తూ ఉన్నారు, అక్కడ నీళ్లు పోసేది నేనే. నేను కూడా వారితో పాటు కలిసిపోయి పని చేయడం ప్రారంభించాను. చూడండి ఎలాగున్నానో దేవుని సేవలో ప్రారంభ దినాలలో ఎంత కష్టపడుతున్నానో గమనించండి. ఎంతో ప్రయాసతో ఈ మందిరం నిర్మించబడతా ఉంది. పిల్లలు, పెద్దలు, యవనస్తులు, స్త్రీలు చాలామంది సహకరించినారు. అక్కడ ఎవరు కూడా ఒక రూపాయి డబ్బు అయితే తీసుకోలేదు, ఉచితంగా దేవుని సేవలో సపోర్ట్ చేసినారు. మీరు చూస్తూ ఉన్నారు కదా అక్కడ ఎంత కష్టపడుతున్నానో. సిమెంట్ తెచ్చి వేయడం కానీ భీములు కూడా వేస్తూ ఉన్నాము. ఈ మందిర నిర్మాణంలో కార్య ఆరంభం నుంచి మరి నేటి వరకు ఎంతోమంది సపోర్ట్ చేస్తూ వచ్చారు, ఆర్థికంగా, ప్రార్థనాపూర్వకంగా, మరియు అనేకమైన వసతులు కల్పించడం, కొంతమంది సిమెంట్ పంపించడం, కొంతమంది ఇసుక పంపించడము, కొంతమంది కంకర పంపించడం, అట్లాంటి దేవునికి సమర్పించుకున్నారు. తర్వాత ఒకరోజు జేసీబీని తెచ్చి చుట్టూ ఉన్న కాలువలు అన్నిటి కూడా క్లీన్ చేయించుకోవడం జరిగింది. పైన పరిశుద్ధ స్థలంలో ఇసుక పోయడం జరిగింది. అలాగే పక్కన 2 రూములు మాదిరి ఉన్నాయి కదా, దాంట్లో కూడా ఇసుక పోయడం జరిగింది. అలాగే మందిరంలో కూడా ఇసుక పోయడం జరిగింది. కొంచెం కూర్చోవడానికి వీలుగా రోజు రోజుకి మందిరం ఎత్తు లేపుకుంటూ హైట్ లేపుకుంటూ వచ్చాము. ప్రారంభం దినముల నుంచి మొత్తం కూడా పిల్లర్స్ తీయడం జరిగింది. అలాగే రూములన్నీ కట్టారు, చూస్తున్నారా? రూములు పక్కన గోడలు కట్టారు, మీరు గమనిస్తూ ఉన్నారు. చూడండి ఎంత చక్కగా గోడలు పైకి కట్టారో, ఎలాగ మధ్యలో పిల్లర్స్ వేసారో అన్ని చూడొచ్చు, మీరు గమనిస్తూ ఉన్నారు. మరి గుంతలు తీసి పిల్లర్లు భూమిలో నుంచి మరి పైకి స్లాబ్కి సపోర్ట్ కోసం అని చెప్పి ఒక 8 పిల్లర్లు వేయడం జరిగింది. ప్రారంభం నుంచి అయితే ప్రతి పని కష్టమైన పనే, ఏ ఒక్కటి కూడా సులువుగా అయితే లేదు. ఎంతో వేల రూపాయలు, లక్షల రూపాయలు ఖర్చు పెడుతూ దేవుని మందిరాన్ని ఈరోజు ఈ స్థితి వరకు తీసుకురావడం జరిగింది. ఎంతోమంది సహాయ సహకారాలు, వారి శ్రమను దారబోశారు, కష్టపడ్డారు, ప్రార్థన చేశారు. అందుని బట్టి నేను ఎంతగానో ప్రభు సన్నిధిలో మిమ్మల్ని బట్టి
బట్టి
ప్రభుని మహింపరుస్తూ ఉన్నాను. దాని తర్వాత మీరు చూడొచ్చు, మరి పిల్లర్స్ వాళ్ళు వేసి వెళ్ళిపోయారు. వెళ్ళిపోయాక మరి ఆ రీతిగా మీరు చూస్తున్నట్లుగా అలా ఉండింది. అయితే కొద్ది రోజుల తర్వాత ఇసుక ఒక 40 ట్రాక్టర్లు ఇసుక దోలించాము లోపలికి, ఇంకా పూర్తిగా రోడ్డు లెవెల్కి హైట్ లేపడం జరిగింది. తర్వాత మరి స్లాబ్కు సంబంధించిన పిల్లర్లు భూమి మీద నుంచి పైకి ఈ పనిని పూర్తి చేశారు, పిల్లర్లను ముగించారు. మీరు చూస్తున్నట్లుగా మరి బాక్సులు కట్టడం నుంచి కడ్డీలు కూడా మరి వాళ్ళే చేసి పూర్తి చేసి మరి ముగించుకున్నారు. మీరు గమనించినట్లుగా ప్రారంభం నుంచి 5 సంవత్సరాలు, 4 సంవత్సరాలు, 5 సంవత్సరాల దగ్గర దగ్గర అవుతా ఉంది. ఎంతోమంది వచ్చి కష్టపడుతూ దేవుని పనిని చేస్తూ వచ్చారు. మీరు చూసి అదో చూడండి, దేవుని మందిరం అంతా కూడా ఇప్పుడు ఆ రీతిగా ప్రజెంట్ అయితే ప్రస్తుతానికైతే ఇలాగుంది. మరి ఇసుక దోలించడం జరిగింది, పిల్లర్లు పైకి లేపడం జరిగింది. ఇప్పుడు మీరు చేయాల్సిన పని ఏంటంటే స్లాబ్ కొరకు ప్రార్థన చేయండి. స్లాబ్ కూడా సంసిద్ధంగా చేసి పెట్టాం మొత్తం కూడా. మరి మనకు కంకర కావాలి, ఇసుక కావాలి, కడ్డీలు కావాలి, అలాగే రేక్ సెంటరింగ్ కూడా కావాలి. కాబట్టి దాదాపుగా మొత్తం కూడా ఒక 20 లక్షల రూపాయల దాకా పని ఉంది మనకు. అలాగే ప్లాస్టింగ్ కానీ, కరెంటు సంబంధించినవి కానీ, మరి ఫ్లోరింగ్ కానీ, A to Z ఇంకా పనులన్నీ కూడా ఉన్నాయి. మరి మీరు వీటి గురించి ప్రత్యేకంగా ప్రార్థనలు పెట్టండి. ఇప్పటికే చాలామంది 500, 1000, 2000, 5000, 10,000 పంపిస్తూ ఉన్నారు. మరి మీరు కూడా మీ కుటుంబం తరపున మీరు ఏదైనా సరే ప్రభువుకు సమర్పించుకోవడానికి ముందుకు రండి. దేవుడు ఒకవేళ మీకు ప్రేరేపిస్తే మీ కుటుంబం తరపున మీరు సహకరించాలని ప్రభు పేరిట మనవి చేస్తున్నాము. ప్రత్యేకంగా మనవి చేస్తున్నాను. మీ కుటుంబ ప్రార్థనలో ఈ మందిరాన్ని జ్ఞాపకం చేసుకోండి. కడప జిల్లా ప్రొద్దుటూరు మండలం కల్లూరు గ్రామంలో అతి పెద్ద మందిరము, దాదాపు 1000 మంది కూర్చోదగిన పెద్ద మందిరం నిర్మించబడతా ఉంది. స్లాబ్ గురించి మిమ్మల్ని అడుగుతా ఉన్నాం. స్లాబ్ కోసం ప్రార్థన చేయండి. దేవుడు కృప చూపించినట్లుగా ప్రార్థన చేయండి. మీకు ఒకవేళ దేవుడు మీకు ప్రేరేపిస్తే మీ గుప్పిలు విప్పండి, శ్రేష్టమైన కానుకలను మీరు పంపించి దేవుని మందిరం నిర్మాణానికి స్లాబ్కు మీరు సహకరించండి. ఇంతకుముందు ఎప్పుడు కూడా అడగకముందే మరి కొంతమంది సహకరిస్తూ ఉండేవాళ్ళు, కానీ దేవుని దయ వల్ల మరి ఇంతవరకు ఈ మందిరాన్ని మనం నడిపించుకోగలిగాము. పని జరిగింది. ఎక్కడ కూడా ఏవి కూడా డిస్టర్బెన్స్ అవ్వకుండా దేవుడు తన సహాయం చేస్తూ వచ్చాడు. మరి ఈ పనిని కూడా దేవుని చిత్తమైతే క్రిస్మస్ కల్లా మరి పూర్తి చేసుకోవాలని ఆశపడతా ఉన్నాం. కాబట్టి దేవుడు మీకు ప్రేరేపిస్తే ఆలస్యం చేయకుండా అది 500 అయినా, 1000 అయినా, 2000 అయినా, 5000 అయినా, 10,000 అయినా దేవుడు మీకు ఎంత ప్రేరేపిస్తే అంత, దయచేసి వెనుకడుగు వేయకుండా మీకు తోచిన కాడికి, దేవుడు మీకు ప్రేరేపించిన కాడికి సమర్పించండి, సహాయం చేయండి. దేవుని మందిర నిర్మాణంలో మీరు కూడా పాలు భాగస్థులు అవ్వాలని ప్రభు పేరిట మరి మీ అందరు కూడా మనవి చేస్తూ ఉన్నాం.
ప్రేమతో మీ కళ్యాణ్ బాబు. బ్యాంకు డీటెయిల్స్ కూడా మీకు స్క్రీన్ మీద పెడతా ఉన్నాం, గమనించుకోండి. మరి మీరు పంపించండి. ఇప్పటికే చాలామంది పంపిస్తూ ఉన్నారు, అందరిని బట్టి హృదయపూర్వక వందనాలు. మరి మీరు కూడా మీ కుటుంబం తరపున దేవుడు మీకు ఎంత ప్రేరేపిస్తే అంత పంపించి సహాయం చేయాలని, సహకరించాలని ప్రభు పేరట మీ అందరికి మనవి చేస్తున్నాం. దేవుడు మిమ్మల్ని బహుగా దీవించి ఆశీర్వదించునుగాక. Amen, amen, amen. Praise the Lord.
Calvary ప్రార్థనా పర్ణశాల మినిస్ట్రీస్ వారు నిర్వహించు స్వస్థత కుటుంబాశీర్వాద కూడిక ఈ శుక్రవారం ఉదయం 9 గంటల నుండి మధ్యాహ్నం 1 గంట వరకు జరుగును. గమనిక, వచ్చిన ప్రతి ఒక్కరి కూడా ఆశీర్వాద భోజనాలు ఏర్పాటు చేయబడుతున్నాయి. అనారోగ్యంతో బాధపడుతున్నారా? కుటుంబ సమస్యలతో బాధపడుతున్నారా? గర్భఫలము లేక బాధపడుతున్నారా? కోర్టు సమస్యల, అపవాది శక్తుల చేత బాధపడుతున్నారా? చేతబడి శక్తుల చేత బాధపడుతున్నారా? కుటుంబ సమస్యల, నీ భర్త త్రాగుతున్నాడా? అయితే రండి, పాస్టర్ కళ్యాణ్ బాబు గారు మీ కొరకు ఈ శుక్రవారం ఉపవాసం ఉండి కన్నీరు విడిచి ప్రభు సన్నిధిలో మీ పేరెత్తి ప్రార్థన చేయబోతున్నారు. రండి, మనందరం కలిసి దేవాది దేవుని స్తుతించి ఆరాధించుకుందాం. దేవుని చేత గొప్ప మేలులు ఆశీర్వాదములు మనమందరం పొందుకుందాం. స్థలం ప్రొద్దుటూరు మండలం కల్లూరు గ్రామం. ముఖ్య ప్రసంగికులు పాస్టర్ ఎస్ కళ్యాణ్ బాబు గారు. ప్రత్యక్ష ప్రసారం యూట్యూబ్ పాస్టర్ కళ్యాణ్ బాబు. మరిన్ని వివరములకు మా సెల్ నెంబర్ 9154827050. రండి, మనందరం కలిసి ఆ దేవా దేవుని స్తుతించి ఆరాధించుకుందాం. రండి, పాల్గొనండి. గొప్ప ఆత్మీయ మేలులతో, అద్భుతములతో, స్వస్థతలతో దీవించబడండి. దేవుడు మిమ్మల్ని దీవించునుగాక. ఆమేన్.